ఈరోజు నెల్లూరులో నారాయణ గారికి మంత్రి వచ్చిందంటే అది ఊరినే ఇచ్చింది కాదు, ఆయన వెనక ఒక కఠోర శ్రమ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు భారతదేశంలో ప్రధానమంత్రి మోడీ నియోజకవర్గం అహ్మదాబాద్లో కూడా ఐదు వేల నాలుగు వందల కోట్లతో అభివృద్ధి చెందలేదు. అంత అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి, కష్టజీవి, నిరంతరమైనటువంటి ఒక ఎలా చెప్పాలంటే ఒక ఒక యంత్రంలాగా పనిచేసే వ్యక్తి నారాయణ గారు. ఈరోజు నారాయణ గారి నాలుగు సంవత్సరాల భయపడకుండా అందరూ మూడు సంవత్సరాల తర్వాత మాట్లాడారు రాష్ట్రంలో మన ఇన్ఛార్జీలు. నేను మూడో రోజు నుంచే మాట్లాడాను. వెంకటేశ్వరపురంలో మన వాళ్ళు ఇల్లు పగలగొడితే మీసం తిప్పాను. రాష్ట్రం అంతా సచ్చ సంచలనం అయింది. ఐదు వందల యాభై మంది పోలీసు ముందు చంద్రబాబు, లోకేష్, బాలకృష్ణ అందరూ పొగిడారు. ఫస్ట్ ధర్నా nellore నుంచే స్టార్ట్ అయింది. మూడు సంవత్సరాలు తర్వాత అందరు తిట్టారు. మూడు సంవత్సరాల వరకు పోరాటం చేశాను. మూడు సంవత్సరాలు నా పార్టీ, నా కార్యకర్తలను రక్షించుకున్నాను. నా కార్యకర్తలకు ఎక్కడ ఇబ్బంది జరిగినా అర్ధరాత్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. నా కార్యకర్తలు రక్షణగా నిలబడ్డాను. నా పార్టీని నాయకులను తిడితే, ఒరే లోకేష్ అని తిడితే అనిల్, దానికి డబుల్గా అనిల్ని తిట్టాను. అదే రకంగా చంద్రబాబును ఈ మంత్రి తిడితే దానికి డబల్గా తిట్టాను. అందరు చూస్తూ ఊరుకుంటే. వాళ్ళ తమ్ముడు ఆయన అవినీతి చేస్తుంటే అవినీతిని ప్రశ్నించాను. దానికే నా కాల్ యాక్సిడెంట్ చేశారు. అయినా బాధపడలేదు. చేతి కర్ర పట్టుకొనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో తిరిగాను. చేతి కర్ర పట్టుకొనే కార్యకర్తల వెంట నడిచాను. నాకు పార్టీ ముందు ముఖ్యం. ఎప్పుడు కొంతమంది చెప్ కొంతమందికి పల్లకీలు మోసేది వాడి ముఖాన్ని అలా రాసి ఉంటుందని, నాకు పల్లకీలు మోసేది రాసుందేమో, రథాన్ని లాగేది రాసిందేమో, అదే రకంగా ముస్లిమ్స్లో దేవుణ్ణి మోసేటటువంటి గుర్రంగా రాసిందేమో, అదే రకంగా క్రిస్టియన్స్లో సిలువ మోసేటటువంటి తత్వం నాది. నన్ను కొంతమంది అడిగారు, నీకే పదవి వస్తుందని. ఏ పదవి వస్తుందో నాకు తెలియదు, అది బాలకృష్ణ గారిని అడగండి అని చెప్పాను. గారికి కూడా రామారెడ్డి కూడా మేము ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నారాయణ గారి నాయకత్వంలో ఈరోజు ఆగిపోయిన అనిల్ ఆపేసిన పనులన్నీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఇంకా ఇంకా ఏం పనులు, టిడ్కో ఇళ్ళు కానివ్వండి, అన్నీ పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. ఎన్నికల ముందు మూడో రోజే నేను బయటకు వచ్చాను, ఓడిపోయిన రోజు. ఆ రోజు ప్రతి కార్యకర్తకి నేను మాట ఇచ్చాను, తెలుగుదేశం కార్యకర్తలకు ఇప్పుడు దాకా ఏం చేయలేదు, మీరు త్యాగాలు చేస్తున్నారు, అది ఎన్టీ రామారావు పార్టీ, చంద్రబాబు ఈరోజు నాయకత్వం వహిస్తున్న పార్టీ కాబట్టి మహిళ ఆ రోజు మహిళా శక్తి కూడా వాళ్ళు ఏదో కోరేవాళ్ళు
అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో తెలుగుదేశం జెండా ఈరోజు సగర్వంగా ఎగరేసుకున్నాం.
పర్లేదు, నేను చెప్పి అది.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, నెల్లూరులో నారాయణ గారు అత్యధిక మెజారిటీతో విజయం సాధించడం, కార్యకర్తల్లో ఎనలేని ఉత్సాహంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ఈ జెండా ఈరోజు ఈ విధంగా రెపరెపలాడింది nellore నగరంలో అంటే దానికి కారణం ముగ్గురు వ్యక్తులు. ప్రధానంగా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మొదటి వ్యక్తి అయితే, అత్యధిక మెజారిటీతో విజయం సాధించిన నారాయణ గారు రెండో వ్యక్తి. తెలుగుదేశం పార్టీని ఒక వేగవంతమైన స్థితికి తీసుకొచ్చినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మూడో వ్యక్తి. ఐదు సంవత్సరాల నాడు తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన నాడు ఒక కార్యకర్త రోడ్లోంచి బయటకు రావాలంటే భయపడుతూ అల్లాడుతున్న రోజుల్లో nellore నగరంలో నేనున్నాను, కార్యకర్తలకు అండగా తెలుగుదేశం పార్టీ జెండాను కాపాడుతానని చెప్పి ఆనాడు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, అది వెంకటేశ్వరపురం ఇళ్ల దగ్గర నుంచి కావచ్చు, ఇతరత్ర nellore నగరంలో ధర్నాలు కావచ్చు, ఏ కార్యకర్త ఇంటికి వచ్చినా కానీ నేను మీ వెంట వస్తానని చెప్పి చేసినటువంటి కృషి ఫలితంగా పార్టీ కార్యకర్తలో మనోధైర్యం సన్నగిల్లకుండా కాపాడబట్టే ఈనాడు ఈ జెండా రెపరెపలాడిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ ఘనత మొదటగా శ్రీనివాసరెడ్డి గారికి, ఆ తర్వాత రెండో వ్యక్తిగా ఈనాడు nellore నగరాన్ని ఎవరూ చేయలేని విధంగా ఐదు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసి దురదృష్టవశాత్తు స్వల్ప తేడాతో ఓడిపోయిన నారాయణ గారు ఈరోజు చరిత్రలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందడం వారు. తర్వాత మూడో వ్యక్తిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ రెండు లక్షల నలభై ఐదు వేల ఓట్లతో గెలుపొంది nellore తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా జీవం పోసిన వ్యక్తి. వీళ్ల యొక్క ముగ్గురి కలయికతో నాంది ప్రస్తావన చేసిన శ్రీనివాసరెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో ఈనాడు తెలుగుదేశం పార్టీ ఈ స్థాయిలో nellore నగరంలో ఉంది. దానికి కారణంగానే, దానికి ప్రతిఫలంగా nellore నగరంలో ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి జెండాని ఏసీ నగర్లో శ్రీనివాస్ చేత ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. నిజంగా ఇది కార్యకర్తల విజయం, తెలుగుదేశం పార్టీకి శుభపరిణామాన్ని తెలియజేస్తూ ఈనాడు ఏ తెలుగుదేశం అధికారంలోకి వచ్చిందో క్రైసిస్లో ఉన్న రాష్ట్రాన్ని తీసుకుపోవడానికి, అందుకే మేము తీసుకున్న స్లోగన్ కూడా ఈ రాష్ట్ర పునర్నిర్మాణమే నా ప్రణామం ప్రమాణం అని చెప్పి చెప్పడం జరిగింది. అదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వంలో కూడా కీలక పాత్ర పోషించేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రావడం సంతోషదాయకం. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రం చంద్రబాబు గారి నేతృత్వంలో అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.